మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
మనకి ఇప్పుడు మహాలయ పక్షాలు ఆల్రెడీ ప్రారంభమైపోయాయి.
యా
అయితే ఈ పక్ మహాలయ పక్షాల్లో పదిహేను రోజులు ఆచరించలేని వారు ఆఖరిన మహాలయ అమావాస్య రోజున అయినా కూడా పెద్దలకి మనం ఏదో ఒక కార్యక్రమాలు చేసుకుంటే గనక వాళ్ళ ఆశీర్వాదం మన పైన ఉంటుంది, పితృదేవతల ఆశీర్వాదము, ఆ పితృశాపాలు ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయని చెప్పి అంటూ ఉంటారు కదండి.
యా ఉంటుంది, అవును.
మరి ఈ మహాలయ అమావాస్య రోజున మనం ఎటువంటి విధానాలు ఆచరించాలో వివరించండి.
యా, మంచి ప్రశ్న వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అన్నారు ఆశీర్వాదం ఉంటుంది అని. ఆశీర్వాదం ఉండాలని చేయకూడదు, మన బాధ్యతగా చేయాలి. మన బాధ్యతగా మనం చేస్తే అప్పుడు వాళ్ళ ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది.
కరెక్ట్.
ఇప్పుడు ఎలా అంటే తల్లి అనే బాధ్యతతో మనం తల్లికి ఏదైనా తీసుకొచ్చి పెట్టామనుకోండి, ఆటోమేటిక్గా తను సంతోషిస్తుంది. అంతేగాని తను అంటే అక్కడ కాన్సెప్ట్ ఎప్పుడు కూడా మనం వాళ్ళకి మన బాధ్యతగా చేయాలి అనేది ఉండాలి.
అవును.
అట్లా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అమావాస్య రోజు ఎవరైతే చేస్తారో ఎనర్జీ మరింత ఎక్కువగా ఉంటుంది. మనకి దేవతలు పితృదేవతలు రెండు ఎనర్జీస్ ఇక్కడ పూర్తిగా. దేవతా ఎనర్జీ మన మీద ఒక రకంగా పనిచేస్తూ ఉంటుంది. మనం పూర్వజన్మలో చేసిన కర్మలు అందించేవి దేవతలు. మనకి ఇప్పుడు నడుస్తున్నటువంటి జీవితంలో ఏదైతే మనం నెగటివ్ ఎనర్జీ నుంచి బయటపడేసేటువంటి ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో that is పితృదేవతాస్.
ఓకే.
అండ్ మన వంశ అభివృద్ధికి పితృదేవతలు తోడ్పడతారు. అయితే వాళ్ళు చేసేది అది. అలా అని అంటే ఇప్పుడు మనకి అమ్మ వండి పెడుతుంది కాబట్టి నేను చేస్తున్నాను, అమ్మ పలానా ఇది చేస్తుంది కాబట్టి అమ్మను ప్రేమిస్తున్నాం కాదు. అమ్మ కాబట్టి అమ్మను ప్రేమిస్తున్నాం, అంతేగాని అమ్మ నాకు చిన్నప్పటి నుంచి నాకు స్నానం పెట్టించిందండి, అన్నం తిట్టి తినిపించింది, స్కూల్ ఫీజులు కట్టింది, అందుకని నేను నాన్నను ప్రేమిస్తున్నాను అమ్మను ప్రేమించిన అనం.
అంతే. ఆ బాండ్ రిలేషన్.
నా తల్లి నా తండ్రి కాబట్టి నేను ప్రేమిస్తా, వాళ్ళు వాళ్ళ బాధ్యతగా వాళ్ళు చేస్తారు. అలాగే నా పితృదేవతలు కాబట్టి నేను వాళ్ళకి నా బాధ్యతగా భక్తితో శ్రద్ధతో చేస్తాను. శ్రాద్ధము అంటే శ్రద్ధగా చేసేటువంటిది, ఆ భావంతో చేయాలి.
ఓకే.
కాకపోతే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే అరే బాబు దాని రిజల్ట్ అది అని చెప్తున్నాం.
అవును.
నువ్వు తండ్రిని ఎందుకు ప్రేమించాలంటే అరే బాబు నీ తండ్రి రా, నీకు అన్నీ చూసుకునేది ఆయనే అని ఎలా చెప్తున్నామో ఇక్కడ కూడా అలా చెప్తున్నాం. అంతేగాని భావన మాత్రం నీ తండ్రి అనే భావంతోనే అక్కడ చేయాలి అంటున్నాం.
ఓకే.
అది అయితే ఈ అమావాస్య నాడు స్వయం పాకం ఇవ్వడము, పితృతర్పణాలు చేయడము, అండ్ అలాగే గోశాలకు వెళ్ళి గోవులకు తినిపించడము, ఇవన్నీ గోవులకి బెల్లము బెల్లము గ్రాసము తినిపించడం చేయాలి.
ఏం గడ్డి, బెల్లం.
అలాగే మరొక విషయం ఏంటంటే, మరి ఇక్కడ ఉండము, వేరే ఎక్కడో కంట్రీస్లో ఉంటాం, అప్పుడు ఎలాగా అంటే శాస్త్రం ఏం చెప్పిందంటే అక్కడ ఉన్నటువంటి పేదవారికి నువ్వేదైనా ఇవ్వగలిగితే నీకు పితృతర్పణాలు జస్ట్ నువ్వు నువ్వు నువ్వులు తీసుకొని తర్పణం వదిలినట్లయితే కూడా దాని ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే. లేదు అక్కడున్న వాళ్ళు ఇక్కడ బ్రాహ్మణుల చేత వాళ్ళ తరఫున ఏమైనా కార్యక్రమాలు చేయించడం అట్లా అయినా కూడా.
చేయించవచ్చు చేయించవచ్చు చేయించవచ్చు. అయితే అసలు ఇక్కడ ఏంటంటే చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే ఏదో పెద్ద పెద్దగానే చేయాలి. శాస్త్రం ఏం చెప్తుంది, నీకు గనక ఏమీ లేవు, చాలా పేదరికం అనుభవిస్తున్నావు, ఒక చెట్టును ఆలింగనం చేసుకొని నేనేం చేయలేకపోతున్నాను కన్నీరు కార్చినా వాళ్ళు స్పందిస్తారట. ఎలా అంటే ఇప్పుడు మీరు ఉన్నారు, మీరంటే I mean ఎవరో సమ్ ఎక్స్ పర్సన్ ఉన్నారు, వాళ్ళ పిల్లవాడు ఏదో అడిగాడు, అరే నేను కొనలేకపోయాను రా నీకు అని బాధపడితే పిల్లవాడు వెంటనే ఏం చేస్తాడు, ఏం కాదు నాన్న ఏమైపోయింది ఇంకోసారి కొనుక్కుందాం, ఫస్ట్ ఆ ఫీల్.
అవును.
అట్లా ఏంటంటే మనం అది చేయాలని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
అది. ఇక మరొక విషయం ఏంటంటే పితృదోషాలు అంటారు. అంటే సింహరాశి పాడైన వాళ్ళకి, అంటే వాళ్ళ రాశి సింహరాశి వాళ్ళని రూల్ లేదు, వాళ్ళ పర్సనల్ చార్ట్లో సింహం రాశిలో ఏదైనా పాపగ్రహాలు ఉన్నా, సూర్యుడు పాడైనా, ఐదు తొమ్మిది స్థానాలు పాడైనా ఇది పితృదోషం కింద చెప్తారు.
ఓకే.
ఆ పితృదోషాలు ఉన్నప్పుడు వంశ అభివృద్ధులు జరగవు, అంటే అక్కడ ఎనర్జీ రావాల్సిన ఎనర్జీ రాలేదు. అందుకని ఇక్కడ చాలామంది ఏంటంటే పితృదోషం ఉంది కానీ నేనేం చేయాలో అర్థం కావట్లేదు అంటారు. ఇక్కడ ఏమీ మనం పితృదోషాలు ఉన్నాయని భయపడ్డం కాదు, ఆ ఎనర్జీని పెంచుకోవడం. ఎలా అంటే ఇప్పుడు మనం చూడండి, పలానా వైటమిన్ తగ్గింది, నువ్వు ఏడుస్తూ కూర్చుంటావా వైటమిన్ తగ్గిందని టాబ్లెట్ వేసుకుంటున్నావా, ఇది కూడా అంతే.
అవును.
పలానా దోషం ఉంది అంటే దోషం ఉందని బాధపడ్డం కాదు, భయపడ్డం కాదు, దానికి సంబంధించిన ఎనర్జీని నువ్వు పెంచుకోవాలి. ఇది ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సిన అంశం.
ఓకే.
యా
ఇప్పుడు ఆ రోజునే మనకి సూర్యగ్రహణం కూడా ఉంది అని చెప్పి అంటున్నారు.
యా ఎగ్జాక్ట్లీ అవును,
మరి ఆ గ్రహణ ప్రభావం ఎక్కడెక్కడుంది, మన దగ్గర ఏమైనా ప్రభావం ఉందా, ఆ రోజున ఎటువంటి నియమాలు పాటించాలో అది కూడా వివరించండి.
తప్పకుండా. ఈ సూర్యగ్రహణానికి ఈ ఐదు రాసుల వాళ్ళు మసి అనుకునేటువంటి టైటిల్స్ ఏం పెట్టక్కర్లేదు, ఎందుకంటే సూర్యగ్రహణం లేదు కాబట్టి మనకి.
మనకి <laughs> నిజంగా మీరు అలా చెప్తున్నారేమో అనుకున్నా. ఓకే. <laughs>
ఎందుకంటే మనకు సూర్యగ్రహణం లేదు ఫస్ట్. ఎందుకంటే రాత్రి సమయంలో వస్తుంది, పదకొండు పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు వచ్చి పన్నెండు గంటలకల్లా అయిపోతుంది, మనకు లేదు.
ఓకే.
న్యూజిలాండ్లో వన్ అవర్ ఉంది మహా అంటే, అది కూడా పాక్షిక సూర్యగ్రహణం, అంటే సూర్యుడు గుండ్రంగా ఉంటాడు కదా, కొంచెం అంటే ఒక కింద భాగము పై భాగము లైట్గా చంద్రుడిలా టచ్ చేసి వెళ్ళిపోతాడు.
ఆహా.
ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్. ఇంకా కొన్ని దేశాల్లో అయితే ఐదు నిమిషాలు పది నిమిషాలే ఉంది.
ఓకే. ఓకే.
కాబట్టి సూర్యగ్రహణం వల్ల ఇండియాలో ఉండేటువంటి వారికి ఏమీ జరగదు, గర్భవతులేమీ దాని గురించి ప్రత్యేకంగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం లేదు.
నియమాలు.
అలాగే ఈ రాసుల వారికి ఏదో అయిపోతుందని భయపడాల్సిన పని లేదు.
ఇంకా కాకపోతే ఒకటి, మీరు ఆ సమయంలో ఏ రోజైతే మనకి ఇరవై ఒకటో తేదీ వస్తుందో గ్రహణం అంటే మనకి లేదు, ఆ సమయంలో పదకొండు గంటల ప్రాంతంలో పది యాభై ఎనిమిది కూర్చొని పన్నెండు గంటల వరకు మీరు జపం చేసుకోవచ్చు కావాలంటే.
ఓకే.
ఎందుకంటే ఖగోళంలో జరుగుతుంది కాబట్టి ఆ స్వల్పమైనటువంటి సూర్యగ్రహణం, దానికి మీరు కూర్చొని చక్కగా మీ ఇష్టదైవాన్ని తలుచుకోవచ్చు. దానికి మళ్ళీ ప్రత్యేకంగా పట్టు స్నానము విడుపు స్నానం కూడా అక్కర్లేదు. మీరు చేస్తానంటే చేయండి, తప్పులేదు, చేయొచ్చు.
అవసరం లేదు. ఓకే.
దర్భలు వేసుకోవడము, దానాలు ఇవ్వడము ఇవేమీ అక్కర్లేదు, ఎందుకంటే మనకు లేదు కాబట్టి ఎనర్జీ. మరి ఆ దేశాల్లో ఉండేవారికి ఉంటుందా అంటే ఏ ఏ దేశాల్లో అయితే ఉంటుందో వాళ్ళకి స్వల్పంగా ఉంటుంది. అక్కడుండే రాసుల వాళ్ళకి అంటే ఇక్కడ కాదు, న్యూజిలాండ్ రకరకాల అసలు నోరు తిరగని దేశాలకు వచ్చింది ఈసారి విచిత్రంగా.
ఓకే.
వారికి ఏమిటి దాని ప్రభావము అంటే మేషం వారికి అయితే సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వృషభం వారు ఏదైనా ప్రాపర్టీ తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మిథునం వారికి ఆ దేశంలో ఉండే మిథునం వారికి మంచిదే మూడో స్థానంలో, కర్కాటకం వారికి ఫైనాన్షియల్ రిలేటెడ్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, సింహం వారు కొంచెం వాళ్ళ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కన్య వారికి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోని, తులవారికి చాలా మంచిది లాభస్థానంలో కాబట్టి ఆయా దేశాల్లో ఎక్కడుందో.
ఓకే. ఓకే.
వృశ్చికం వారికి వృత్తిపరమైనటువంటి యోగం ఇస్తుంది, వృత్తి లాభపరమైన యోగాలు ఇస్తాయి. అదేవిధంగా ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే కొంచెం పెద్ద మొత్తంలో మనీ ట్రాన్సాక్షన్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి, బట్ స్వల్పమే ఇదంతా కూడా.
ఓకే.
మకరం వారికి కొంచెం లాంగ్ జర్నీ చేసేటప్పుడు లేదా అగ్ని ప్రమాదాలు, అగ్ని సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభం వారు వివాహ సంబంధించిన విషయాల్లోని, మీనం వారు అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కానీ ఆరో స్థానంలో గ్రహణం చాలా మంచిది. అయితే ఈసారి గ్రహణం విచిత్రం ఏంటంటే ఎందుకు స్వల్పం అవుతుందంటే గ్రహణ సమయానికి పర్టికులర్గా చంద్రరాహువులు ఎలా కలిసి ఉంటారో రవికేతువులు కలిసి ఉంటారు సూర్యగ్రహణానికైతే. అదే చంద్రగ్రహణానికైతే సూర్యగ్రహణానికి రవి చంద్రకేతు ముగ్గురు కలిసి ఉండాలి.
ఓకే.
కానీ ఇక్కడ ఏంటి ముగ్గురు కలిసి ఉండట్లే. రవి కొంచెం కన్యలోకి వచ్చేస్తున్నాడు, సింహరాశిలో కేతువు చంద్రుడు ఉంటున్నారు. అంటే అక్కడ ఏమవుతుంది, దగ్గర కంజంక్షన్ ఉంటుంది, చూడడానికి వేరు వేరు రాసులు కానీ వాటికి ఏం గోడలు అడ్డం ఉండవుగా, కాబట్టి అది కొంచెం డిగ్రీస్ దగ్గరగా ఉండడం వల్ల స్వల్పం పాక్షిక సూర్యగ్రహణము అంటారు.
ఓకే.
ఈ గ్రహణం వల్ల ఆల్రెడీ మనం గతంలో ఈసారి ఈ సంవత్సరానికి అధిపతి సూర్యుడు అయ్యాడు కాబట్టి రాజకీయ నాయకుల మీదే ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పుకున్నాం.
అవును.
ఇది కూడా దానికే దారితీస్తుంది, జలప్రలయాలు రాజకీయ నాయకులకి. అందుకే చూడండి మన నేపాల్లో ఏం జరిగింది, ఆయన పారిపోవాల్సిన పరిస్థితి, అది రాజకీయ నాయకుడేగా.
అవునవును,
అందుకని అలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంటాయి ఈ సంవత్సరం అయిపోయే వరకు కూడా.
ఓకే ఓకే
ఈ సంవత్సరం ఏదైతే ఉందో ఇరవై ఐదు కాదు, కొత్త సంవత్సరం మన ఏమంటారు మన ఉగాది ఉగాది వరకు కూడా ఉగాది వరకు కూడా ఇలాంటివి రిపీట్ అవుతూ ఉంటే జాగ్రత్తగా ఉండాలి.
రెండు వేల ఇరవై ఐదు ఉగాది వరకు. ఓకే.
అయితే మనం లాస్ట్ టైం మీకు గుర్తుందో లేదో, లాస్ట్ మంత్ సెవెంటీన్త్ తర్వాత గోల్డ్ రేట్ పెరుగుతుందని అనుకున్నాం, గుర్తుందా మీకు?
అవును. అవునవును.
పెరుగుతాయండి, వన్ మంత్ పెరుగుతుంది, తర్వాత తగ్గిపోతుంది. ఈ గ్రహణం తర్వాత తగ్గిపోద్ది చూడండి కావాలంటే గోల్డ్ రేట్ మళ్ళీ తగ్గడం అంటే ఆగిపోద్ది, ఇంకా పెరగదు.
తగ్గిపోతుంది. అంటే ఎంత మోతాదులో? ఓకే.
ఇప్పుడు పదివేలు ఉండేది గ్రాము పదకొండు వేల చిల్లరకు వచ్చిందా, ఇంకా పెరుగుతుంది అనుకుని ఎక్స్పెక్ట్ చేయకండి, అక్కడ ఆగుతుంది మళ్ళీ.
అవును. ఓకే.
ఎందుకంటే సూర్యుడు దీనిలోకి వస్తున్నాడు, సిల్వర్ రేట్ పెరుగుతుందండి.
సూర్యుడు ఏమయ్యాడంటే ఇప్పుడు మన గ్రహణం తర్వాత నుంచి పాపకత్తిలో పడతాడు కన్యారాశిలో, బుధాదిత్య యోగంలో ఉంటాడు, కానీ స్ట్రక్ అయిపోయింది. గోల్డ్ రేట్ స్ట్రక్ అవుతుంది నెక్స్ట్.
ఓకే,
సిల్వర్ రేట్ పెరుగుతుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే సిల్వర్ రేట్లో సిల్వర్లో చేసుకోవచ్చు, ఎందుకంటే గురువు ఉచ్చలోకి వస్తున్నాడు కర్కాటక రాశిలోకి, అందుకని బీభత్సంగా పెరుగుతుంది.
ఓకే ఇప్పుడు కొని అప్పుడు అమ్ముకోవచ్చు,
అమ్ముకోవచ్చు హ్యాపీగా. ఇప్పటికే పెరిగింది ఆల్రెడీ కొంత.
అవునవును, చాలా వంద రెండు
అతిచారంలో వస్తున్నాడు కదండి గురువు, అందుకని.
ఓ అంటే ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఉన్న వాళ్ళే కానివ్వండి, లేదంటే వ్యాపారస్తులే కానివ్వండి, కొనుక్కోవచ్చు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట ఆల్రెడీ మనం చెప్పున్నాము వన్ మంత్ బ్యాక్, బాబు ఈ వన్ మంత్ పెరుగుతుంది, పెరిగింది, ఇంకా పెరుగుతుందేమో అని పెట్టకండి దయచేసి, ఇక స్ట్రక్ అవుతుంది.
అవునవును అవును. తొందరపడి కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు, ఇంకా పెరుగుతుందేమో పెరుగుతుందేమో అని చెప్పి.
మరి మరి స్ట్రక్ అయిపోతే డబ్బులు వేస్ట్ అయిపోతాయి.
అవును అవును, నిజంగా. అంటే అలాంటి వాళ్ళు కొంచెం ఆలోచించి స్టెప్ వేస్తే బాగుంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.